ఇప్పుడే అందిన వార్త, ఫ్యామిలీ కార్డులు వచ్చేస్తున్నాయి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ నుండి ఫ్యామిలీ కార్డులు అయితే రాబోతున్నాయి. వెంటనే అప్లై చేసుకోండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఫ్యామిలీ కార్డుకి సంబంధించి ఈ బెనిఫిట్స్ ఏంటి అనేది అయితే కనుక వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం పాలనా పరంగా అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. పాలనాపరమైన నిర్ణయాలు, సంక్షేమం అమల్లో సాంకేతిక జోడిస్తోంది. ఇప్పటికే కుటుంబాల సర్వే అయితే ఒక పక్క కొనసాగుతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కుటుంబాల పూర్తి సమాచారంతో అందరికీ ఇప్పుడు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు ఇప్పుడు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అసలు ఈ కార్డులతో ఏం ఉపయోగం చూస్తే, ఈ కార్డులతో పథకాల అమలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అమలు కానుంది. అంటే ప్రతి కుటుంబానికి ఒక యూనిక్ ఐడి అయితే ఇవ్వనున్నారు ఏపీ ప్రభుత్వం. దీంతో ప్రతి కుటుంబానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇక ఒకే కార్డులో నిక్షిప్తం కానుంది. ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుతో ఉపయోగాలు ఏంటంటే, అసలు ఎందుకు ఈ కార్డులు పెడుతున్నారని చూస్తే, ప్రభుత్వ పథకాల అమల్లో ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఈ కొత్త నిర్ణయం తీసుకుంది. ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఇవ్వాలని అయితే ఆలోచనలో ఉంది. ఈ దిశగా ఇప్పటికే అధికారులు అయితే కసరత్తు స్టార్ట్ చేశారు. అన్ని శాఖల నుంచి కూడా కుటుంబాల వారీగా ఉన్న సమాచారాన్ని మొత్తం క్రోడీకరించి ఒకే కార్డుగా ఇవ్వాలని అయితే ఆలోచన చేస్తుంది ప్రభుత్వం. ప్రతి కుటుంబం వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి, వారికి అందుతున్న ప్రభుత్వ పథకాలు ఏంటి, ఈ పథకాలు వారికి కరెక్టా కాదా, ఇంకేమన్నా అందాల్సినవి ఉన్నాయనే విశ్లేషణ అంతా చేసి వారికి కావాల్సిన సహకారం అందించేందుకు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అయితే ఉపయోగించుకోనుంది. ఏపీ ప్రభుత్వం తయారు చేస్తున్న స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్లో ఈ ప్రతిపాదన ఇప్పుడు కీలకంగా మారబోతోంది. ఇక మొబైల్ యాప్ ద్వారా అన్ని కుటుంబాలకు ఈ సమాచారం అందుబాటులో ఉంటుందని అధికారులు చెప్తున్నారు. లబ్ధిదారులు ఎవరైనా ఏదైనా పథకం తమకు వద్దంటే వద్దని అనుకున్నట్లయితే యాప్లోనే ఆ నిలిపేసుకోవచ్చు. ఈ ప్రతిపాదన దిశ అమలు దిశగా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిసెంబర్ రెండున కీలక సమావేశం అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇక అందరి అభిప్రాయాలు సేకరించి పక్కాగా ఈ విధానం అమలుకు ఇప్పుడు నిర్ణయాలు తీసుకోనున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం కుటుంబాల సమాచారం అయితే సేకరిస్తుంది. వారి అర్హతకు అనుగుణంగా పథకాలను అయితే అందజేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలతో పాటు సెర్ఫ్, పంచాయతీరాజ్, సిఎఫ్ఎంఎస్ వంటి విభాగాల నుంచి పూర్తి సమాచారం తీసుకుంటున్నారు. వీటన్నిటిని కూడా క్రోడీకరించి అన్ని కుటుంబాలకు ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఇవ్వాలని ఆలోచనలో ఉన్నారు. ఇందుకోసం ప్రతి కుటుంబానికి ఒక ప్రత్యేకమైన యూనిక్ ఐడి ఇస్తారు. ఇక ఆ కుటుంబం పేరుపై ఉన్న నెలవారీ బిల్లులు ఏంటి, విద్యుత్ మీటర్ల వివరాలు అన్నీ కూడా అందుబాటులో ఇందులో అయితే కనుక ఈ యాప్లో అయితే కనిపిస్తాయి. అలాగే వారికి ఏమేమి పథకాలు అందుతున్నాయి, ఇంకేమైనా పథకాలు ఇవ్వాలా అనే డీటెయిల్స్ కూడా ఇందులో ఉంటాయని అయితే చెప్తూ ఉన్నారు. త్వరలోనే ఫ్యామిలీ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు.